తాండూరు మున్సిపల్ పరిధి 8వ వార్డు రాజీవ్ కాలనీలో గత కొన్ని నెలలుగా మ్యాన్ హోల్ పరిశుభ్రతకు నోచుకోలేదు. ఎవ్వరూ పట్టించుకోకపోవడంతో ఇబ్బందులు ఎదురయ్యాయి. దీంతో మంగళవారం రాజీవ్ కాలనీ జవాన్ సిహెచ్ అశోక్ ఆధ్వర్యంలో కార్మికులు హనుమంత్, డి రాములు మ్యాన్ హోల్ను శుభ్రం చేశారు. గంటల తరబడి పనిచేసి పేరుకుపోయిన చెత్త చెదారం, మట్టిని తొలగించారు. లోపలికి దిగి మొత్తం శుభ్రం చేశారు. కష్టపడి శుభ్రం చేయడంతో స్థానికులు శభాష్ అంటూ అభినందించారు.
లోపల కూడా పోలే, తీసాం లోపల.
తీసినప్పుడు గిట్ట పోయలేదు. తీసాం ఇక.
కట్ట పెట్టినట్టు చూడండి.
కట్టే గిట్ట ఏం లేదు, మన చేతులే.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.